AP deputy CM Pawan Kalyan గారికి కొన్ని తాళ్ళు అయితే పీకకు చుట్టుకుంటున్నాయి. మొదటి తాడు 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్, సెకండ్ది వచ్చేసి సుగాలి ప్రీతి కేస్. ఈ రెండు తాడులు పవన్ కళ్యాణ్ గారి పీకకి అయితే బాగా చుట్టుకుంటున్నాయి. అసలు కారణం ఏంటి అంటే ఎన్నికల ముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా మాటలు అన్నారు. అదేంటి అంటే అధికారంలోకి వచ్చిన అంటే వెంట వెంటనే సుగాలి ప్రీతి కేసుని సాల్వ్ చేస్తాం, అలాగే తప్పిపోయిన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో 30,000 మంది అమ్మాయిలు వాళ్ళందరినీ కూడా వెతికి కనిపెట్టి తీసుకొని వస్తాం. అండ్ సంక్షేమం పక్కన పెట్టండి, సంక్షేమం తర్వాత మాట్లాడదాం. అయితే ఈ రెండు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఫెయిల్ అయ్యారు. ఆ ఫెయిల్ అవ్వడం ఎంత ఘోరంగా ఫెయిల్ అయ్యారంటే టాపిక్ మొత్తం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరుగుతుంది. చాలా తాడులు అనేవి ఆయన పీక చుట్టుకుంటున్నాయి. అయితే ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఆయన చేసిన స్కెచ్ ఏంటి, ఆయన చేసిన ప్లాన్ ఏంటి అంటే రుషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్లో సీలింగ్ ఊడిపోయింది అంటూ ఒక కొత్త ప్రచారం అయితే సృష్టించారు. అది చూసుకుంటే పక్కా వాళ్ళు కావాలని చేసినట్టుగా దొరికిపోయారు అని ప్రధానంగా వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి నేను కూడా ఆ విజువల్స్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఇది కావాలనే చేశారు, ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్ అంటారు దీన్ని. ఎలా అంటే ఈ సుగాలి ప్రీతి, ఈ 30,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ కేసులు అనేటువంటివి డైవర్ట్ చేయడం కోసం ఈ రుషికొండ ప్యాలెస్ ఏదైతే ఉందో సీలింగ్ ఊడిపోవడం, దాన్ని మరిపించడం కోసం దీన్ని బయటికి తెచ్చారు అని నాకు అర్థమైంది. అండ్ నాకే కాదు చాలామంది ఏపీ ప్రజలందరికీ కూడా అర్థమైంది. అండ్ మోస్ట్లీ పవన్ కళ్యాణ్ గారు అయితే చేతులు ఎత్తేసారు, నా వల్ల అయితే కాలేదు, ముఖ్యమంత్రి వల్ల అవుతుంది అని.